నేను టూ టూ మంత్స్ అవుతుంది జాయిన్ అయ్యి.
మీ పేరు? లక్ష్మి గారు. ఓకే.
కొంచెం గట్టిగా చెప్పండి.
గట్టిగా చెప్పండి, అందరూ విన్నారు.
రామకుమార్ అండి, అని పిలుస్తారు.
వెరీ గుడ్.
చెప్పండి చెప్పండి.
టెన్ ఇయర్స్ అయింది గార్డెనింగ్ చేస్తున్నాను. నా ప్యాషన్ పెయింటింగ్ అండి. మార్నింగ్ అంతా గార్డెనింగ్, ఈ మొత్తం డే టైం అంతా పెయింటింగ్ అండి. అదే నా ప్రపంచం అంతా అదేనండి. కొంచెం కొంచెం మా ఆయనకి పిల్లలకి సర్దుతానండి, అంతేనండి.
ఉమారాణి గారు చెప్పండి. ఎప్పుడు నేను నేను రికార్డ్ చేయలేదు, నేను రికార్డ్ చేయలే, చెప్పండి.
నా పేరు ఉమారాణి, మా ఊరు బుడితి. నేను టూ ఇయర్స్ అయింది గార్డెనింగ్ చేస్తున్నాను. ఈ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యి టూ ఇయర్స్ అయింది.
ఓకే ఓకే. మీరమ్మా?
నా పేరు ఉమాదేవి. నేను నాకు అన్నపూర్ణ గారి గ్రూప్లో జాయిన్ చేశారు. టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేశాను.
ఓకే.
కొంచెం కొంచెంగా డెవలప్ చేస్తున్నాం. శ్రీకాకుళం.
ఓకే.
జాజులు మల్లెలు మాత్రం తట్టలు తట్టలు పోస్తాయి.
నా పేరు గాయత్రి అండి. నేను హౌస్ వైఫ్ని. మాది బలివాడ. రెండున్నర సంవత్సరాలు అవుతుంది మొక్కలు పెంచడం స్టార్ట్ చేశాను.
ఓకే. మీ యూట్యూబ్ ఛానల్ కూడా చెప్తే అందరికీ తెలుస్తుంది.
మీకు ఎవరికైనా యూట్యూబ్ ఛానల్స్ ఉంటే
అది కూడా చెప్తే కొంచెం మన వాళ్ళందరూ కూడా మీరు కొంచెం చెప్తే వాళ్ళ అందరికీ తెలుస్తుందండి. గ్రూప్లో కూడా పెడితే అందరికీ ఎంకరేజింగ్గా ఉంటుంది. ఓకేనా?
అంటే రెండు ఛానల్స్ ఉన్నాయి. డివోషనల్ ఒకటి ఉంది, గార్డెనింగ్ ఒకటి ఉంది.
ఓకే.
ismart rythu bidda Gayathri Devi అని ఒకటి ఉంది, మణిద్వీప గాయత్రి దేవి అని ఒకటి ఉంది.
Okay okay.
నమస్తే అండి, నా పేరు ధనలక్ష్మి అండి. నాకు ఈ గ్రూప్లో యాడ్ చేసిన అరుణ అరుణ గారండి, తీసుకొచ్చిన వారు విజయలక్ష్మి గారండి. నా మైండ్ బాగోలేనప్పుడు ఈ మొక్కల్లోనే కొంచెంసేపు స్పెండ్ చేస్తుంటానండి.
సూపర్ అండి.
నేను హౌస్ వైఫ్ అండి, ఆమదాల వలస.
ఆమదాల వలస. ఓకే.
నా పేరు పుష్ప అండి. నేను బిఎస్ఎన్ఎల్లో వర్క్ చేస్తున్నాను. నాకు చిన్నప్పటి నుంచి గార్డెనింగ్ అంటే ఇష్టం. యాక్చువల్లీ ముందు స్ట్రాబెర్రీ సాప్లింగ్స్ కోసం ముందు ఆన్లైన్లో బుక్ చేశానండి. అలా సరోజ్ గారు సరోజ్ గారు నాకు దీనిలో యాడ్ చేశారు. చాలా బాగుంటుంది.
చాలా వృక్షాలు ఉన్నాయి. ఆవిడే ఆవిడే. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఇటు అయిపోయారా? సరోజిని ఆంటీ లేవండి.
ఇప్పుడు కాదు, అప్పుడెప్పుడో డెబ్బైలో మీకు వచ్చిన అవార్డ్స్ కూడా చెప్పాలి మీరు. గార్డెనింగ్ లో మీకు వచ్చిన అవార్డ్స్
చెప్పండి ఆంటీ గట్టిగా.
సరోజినీదేవి నా పేరు చిన్నప్పటి నుంచి పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాల నుంచి నేను పెంచుతున్నాను. నాకు పేపర్ కటింగ్స్ ఎలా ఉన్నాయి, మొక్కలన్నీ పెంచాను నేను. ప్లస్ ఇప్పుడు కూడా పెంచుతున్నాను. అను నన్ను ఈ గ్రూప్లో చేర్చింది, మిగిలిన తనకు తెలుసు.
ఓకే ఓకే. నెక్స్ట్ ఇంకా ఇక్కడ అందరు మా ప్రియా గారు.
ప్రియా పేరు ప్రియా, నా శ్రీకాకుళం బ్యాంకర్స్ కాలనీ. నాకు మొక్కలంటే చాలా ఇష్టం. ఫైవ్ ఇయర్స్ నుంచి పెంచుతున్నాను.
ఓకే, మీరమ్మా?
నమస్తే అండి, నా పేరు రోజా ఆనంద్. ఆనంద్ అంటే మా హస్బెండ్ పేరు.
ఓకే.
ఇద్దరం కలిసి మొక్క, నేనేమో ఫ్లవర్స్ మొక్కలు పెంచుతాను, ఆయనేమో కాయగూరల మొక్కలు.
Very good.
రోజు
వారు వచ్చారా? ఏరి చెయ్యెత్తమనండి.
చెయ్యొద్దండి. ఓకే.
గుడ్ అండి, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా. So nice.
అందుకే రోజా Anand అని పెట్టుకున్నాము.
ఓకే.
రోజు ఆనందం పెట్టుకున్నారు, అందుకే మ్యాచింగ్
గ్రేట్.
ఆయన ఫ్రూట్స్
వేసుకొచ్చారు.
<laughs>
మేడం గారు
అవునండి, ఫ్రూట్స్, నేను పువ్వుల మొక్కలు
ఎంత బాగా చెప్పారు.
మ్యాచింగ్ మ్యాచింగ్.
పెంచుతాను, ఆయనేమో ఫ్రూట్స్ కాయగూర మొక్కలు.
ఓకే అండి. ఓకే. ఇక్కడ అందరూ అయిపోయారా? మీరు మేడం, మీరండి?
హాయ్ అండి, నా పేరు కవిత, గుజరాత్ పేట. నాకు సాయి యాడ్ చేశాడు గ్రూప్లో.
నా కవిత గారు.
నేను Depression నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతే వాడెంచో లేదంటే ఎంకరేజ్ చేశాడు, మొక్కలైనా పెంచండి మీరు బాగుంటారు అది ఇది అనేసి నన్ను యాడ్ చేసి.
okay. నా నా గ్రేట్ సాయి.
సాయి
<laughs>
అన్నిటికీ నా ముందుండి నడిపిస్తాడు సాయి.
డబ్బులున్న వాళ్ళు అందరూ సాయి దగ్గరికి వెళ్ళిపోతే బయట బయటపడిపోతారు. కళ్యాణి అసలు విషయం, కవిత అసలు విషయం చెప్పలేదండి. కోవిడ్ లో వాళ్ళ ఆయన చనిపోయారు.
లేచి నిలబడండి.
కోవిడ్ లో చాలా షార్ట్ ఏజ్ లో చనిపోయారు. ఎంత ఇల్లు కట్టుకున్నారు, పిల్లలు ఇద్దరున్నారు, ఆవిడకి హ్యాపీ లైఫే లేదండి. ఈ మొక్కల్లోకి వచ్చారు, తను యాక్టివేట్ అయ్యారండి. నేను సో హ్యాపీ అండి, ఎందుకంటే మేము ఇద్దరు ఒక వీధిలో ఉంటున్నాము, చూస్తున్నాను కాబట్టి.
లేదండి, బాధపడకండి. వద్దు.
బాధపడకండి, బాధపడకండి.
వద్దండి, వద్దు.
అందులోంచి బయటికి.